Senior IAS అధికారి చిన్నరాముడు ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అధికారి చిన్నరాముడు కుమార్తె మాధురి సాహితీబాయి చేసుకున్నారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని నివాసంలో ఆదివారం రాత్రి ఆమె బలవన్మరణానికి పాల్పడ్డారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త కట్నం కోసం వేధించడమే ఈ దారుణానికి కారణమని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. మాధురి నంద్యాల జిల్లాకు చెందిన రాజేష్ నాయుడిని ప్రేమించారు. వీరిద్దరికీ రెండు వేల ఇరవై ఐదు మార్చిలో కులాంతర వివాహం జరిగింది. అయితే పెళ్లైన మూడో నెల నుంచే అదనపు కట్నం కోసం రాజేష్ తనను వేధిస్తున్నాడని మాధురి తన తల్లిదండ్రులకు తెలిపారు. దీంతో వారు రెండు నెలల క్రితం పోలీసుల సహాయంతో కుమార్తెను తాడేపల్లిలోని తమ ఇంటికి తీసుకొచ్చారు. అప్పటి నుండి ఆమె పుట్టింట్లోనే ఉంటున్నారు. ఈ క్రమంలో ఆదివారం రాత్రి తీవ్ర మనస్తాపంతో తన గదిలోని బాత్రూంలో వేసుకున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం మంగళగిరి ఎయిమ్స్కు తరలించారు. తల్లి లక్ష్మీబాయి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మాధురి గర్భవతి అని కూడా తెలుస్తోంది. తండ్రి చిన్నరాముడు తన కుమార్తెను రాజేష్ నాయుడు మోసం చేశాడని ఆరోపించారు. ఉద్యోగం ఉందని అబద్ధం చెప్పి మహానందిలో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారని తెలిపారు. అదనపు కట్నం కోసం వేధించడం మొదలుపెట్టాడని, చంపేస్తానని కూడా బెదిరించారని ఆవేదన వ్యక్తం చేశారు. నా కుమార్తె మాతో ఫోన్లో మాట్లాడాలన్నా భర్త అనుమతి తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేదని, భర్త ప్రేమ నిజం కాదని, అందుకే తనను తీసుకెళ్లడానికి రావడం లేదని తీవ్రంగా బాధపడేది. అలా జరుగుతుందని ఊహించలేదు అని చిన్నరాముడు కన్నీటి పర్యంతమయ్యారు.